పారిశుద్ధ్య నిర్వహణను గాలికొదిలేసిన గ్రామ సచివాలయ ఉద్యోగులపై మంత్రి సవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా మేరెడ్డిపల్లిలో కోటి పద్నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన తార్ రోడ్డును ఆమె ప్రారంభించారు. గ్రామంలో మురుగు కాలువలను పరిశీలించారు. పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉన్నా పట్టించుకోరా అని సచివాలయ సిబ్బందిని నిలదీశారు. ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోతే ఇంటికి వెళ్లిపోవాలని స్పష్టం చేశారు.
ఎన్ని రోజులైంది ఇది ఎత్తేసి? టూ మంత్స్ ఒకసారి ఎత్తేస్తారా గ్రామాల్లో? గ్రామాల్లో టూ మంత్స్ ఒకసారి ఎత్తేస్తారా? దీనికి మేము నిధులు లేదా? మేము సెంట్రల్ నుంచి పోట్లాడి లాస్ట్ టైం సర్పంచ్ నిధులు లేవు, అన్ని గద్దెత్త పోయింది. మళ్ళీ మేము డైరెక్ట్ సర్పంచ్ నిధులు ఇచ్చాం, శానిటేషన్ వర్క్ కోసం ఇచ్చాం. ఇచ్చామా లేదా? నువ్వెన్ని రోజులైంది వచ్చి? మరి ఫైవ్ ఇయర్స్ అయినప్పుడు గ్రామంలో ఇది జరుగుతుందని నీకు బాధ్యత లేదా? అతనేమో కొత్తోడు, నువ్వు వచ్చి ఇక్కడే ఉన్నావు. ఏం చేస్తారు మీ గ్రామ సచివాలయం ఉద్యోగస్తులు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తారో చెప్పండి.